యాంకర్గా సుమాన్ అనుకున్నాం, కానీ బడ్జెట్ ఎక్కువ అవుతుందని మన వింధ్యాను తీసుకొచ్చాం.
మేల్ యాంకర్గా విజయ్ దేవరకొండ అయితే బాగుంటుందని అనుకున్నాం, కానీ క్రికెట్ షోకి రౌడీ బాయ్ ఎందుకని నెంబర్ 1 నందుని తీసుకొచ్చేసాం.
ఫుల్ స్వింగ్లో ఉన్నాడు కదా అని నవీన్ పోలిశెట్టిని తీసుకొద్దాం అనుకున్నాం, కానీ మన వాళ్ళతో ఫుల్ సింక్లో ఉంటాడని కౌశిక్ని తీసుకొచ్చాం.
క్రికెట్లో తెలుగు టచ్ కోసం రోహిత్ శర్మ ఉంటే సూపర్ ఉంటుంది అనుకున్నాం, కానీ హిట్మ్యాన్ అవసరం ఇప్పుడు స్టూడియోలో కన్నా గ్రౌండ్లో ఎక్కువని అతనితో ఆడిన సుమన్ను తీసుకొచ్చినాం.
2016 ఛాంపియన్ కెప్టెన్ మన స్టూడియోకి వస్తే వారే వా, కానీ డేవిడ్ బాయ్ షూటింగ్లో ఎక్కువగా బిజీ అయ్యాడని అంతే ఎనర్జీ స్టార్ ఆశీష్ని పట్టుకొచ్చినాం.
మన తెలుగు ప్లేయర్ వివిఎస్ లక్ష్మణ్ ఉంటే ఎలా ఉంటుంది, కానీ ఆయన ఎన్సీఏలో బిజీగా ఉండడంతో వి వి కలిసాయని విహారిని తీసుకొచ్చేసాం.
మన షో మొత్తానికి కొంచెం కలరు, కొంచెం క్రికెట్ యాడ్ చేస్తారని విక్టరీ వెంకటేష్ బాబుని అనుకుంటే బాబు బంగారమే కాదు, బాబు బాగా బిజీ కూడా అని మన ఆల్రౌండ్ స్టార్ కళ్యాణ్ కృష్ణకు welcome చెప్పేశాం.